బ్రహ్మకమలం విచ్చుకుంటున్న టైంలో తీసిన విజువల్స్ ఇవి. సో జనరల్గా ఇక్కడ మీకు కనిపిస్తుంది బ్రహ్మకమలం యొక్క ఆకు అనమాట. సో ఆకు కూడా చూస్తే అది కొంచెం పొడవిగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆకుని రెండుగా కట్ చేసి మట్టిలో పాతిపెట్టి కొన్ని రోజుల తర్వాత చూస్తే ఆ ఆకుకి కూడా వేళ్ళు వస్తాయన్నమాట. ఆ వేళ్ళు వచ్చిన ఆకుని మళ్ళీ నార్మల్గా ఇంకొక కుండీలో పెట్టుకొని మళ్ళీ మనం పెంచుకోవచ్చు. సో జనరల్గా ఎక్కువగా చూసుకుంటే ఈ బ్రహ్మకమలం హిమాలయాల్లో దొరుకుతుంది. ఇది ఆ హిమాలయాల్లో ఉండే ఆ బ్రహ్మకమలం ఓన్లీ ఒకసారి మాత్రమే పూస్తుందన్నమాట సంవత్సరానికి. ఇప్పుడైతే మనం ఇలా పెంచుకుంటున్న ఈ బ్రహ్మకమలం అనేవి అప్పుడప్పుడు అడపాదడపాగా పూస్తూ ఉంటాయి. సో ఇంకొక విషయం ఏంటంటే ఇది ఓన్లీ రాత్రి మాత్రమే వీస్తుంది, అంటే పూస్తుంది. సో పగలు మాత్రం అది పోయేదనమాట. ఇది కొత్త స్పెషాలిటీ, దీని యొక్క దీని యొక్క స్పెషాలిటీ ఇదని చెప్పుకోవచ్చు. సో ఇంకా అలానే పూస్తూ ఉన్నప్పుడు.